సో ఈరోజు ఒక ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. Arya, నువ్వు యాక్టింగ్ ఎట్లా చేస్తున్నావు? అమ్మ కాయ కాదు, అమ్మ దెబ్బ తగిలింది అని ఏడవాలి.
జనరల్ గా డిసీజులు వచ్చిపోతారు, we discipline పోయేలా ఉన్నారు.
Arya, ఇప్పుడు నువ్వు ఏడవాలి అమ్మా అని. ఎట్లా ఏడుస్తావు?
వాడు అనేసి మాట్లాడుంటే పడతావేంటి నువ్వు?
కొడుతున్నారమ్మా.
ఎట్లా అమ్మా నేడు ఏ నీకు ఇస్తా కానీ అమ్మా నేడు నీకు చాకీ ఇస్తా. డీల్ డీల్ బిక్కీ ఇస్తా.
అక్కడ కిచెన్ ఉంది కదా, ర్యాక్స్ ఉన్నాయి కదా, కింద డబ్బాలో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంది, తీసుకురా. ఇంకా అదే దాంట్లో ఉన్నావా?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
ఆర్యమ్మా, నువ్వు యాక్టింగ్ ఎంత బాగా చేస్తున్నావో తెలుసారా?
బ్లడ్ వస్తుందా అంటే ఉరికి వచ్చిందా నేను, నువ్వు వస్తలేవు, కోపం వస్తుంది నాకు నీ మీద.
Hi hello, welcome back to my YouTube channel Anshu Reddy. So ఈరోజు ఒక ప్రాంక్ చేయబోతున్నాం అనమాట.
ఇప్పుడు అలాగే ఉంటుందా?
Anshu Reddy channel. So ఈరోజు మేము ఒక ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. సో ఆ ప్రాంక్ ఏంటి అంటే, ఆర్యగాడికి దెబ్బ తగిలి ఇక్కడ బ్లడ్ వస్తున్నట్టు చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. సో ఇలా నేను మా అన్నయ్య ఒక అప్పుకు ఒక్కదానికే తెలియదు, ఇక్కడ ఏమంటారు మా వదిన ఒక్కదానికే తెలియదు వీడి మీద ప్రాంక్ చేస్తున్నామని. సో మేము ఏం చేస్తున్నామంటే ఒక లిప్స్టిక్ ఇక్కడ రాసి కుంకుమ వాటర్ కొంచెం ఇట్లా రాద్దామని.
కుంకుమ వాటర్ ప్లస్ టిష్యూ పెట్టి రియల్గా
బేసిక్గానే మా అప్పు ఎట్లా అంటే చిన్న దెబ్బ తగిలినా ఇట్లా ఒక లైన్ ఇట్లా గోరు తగిలినా కూడా ఏదో అయింది ఏదో అయిందని ఇట్లా ఏడ్చే టైప్ అనమాట. సో వీడికి అయిందని చెప్పి మేము Arya గారిని అప్పు చేతికి ఇవ్వకుండా మేము మేనేజ్ చేద్దామని చెప్పి. సో యాక్చువల్లీ మా అన్నయ్య కూడా చెప్దాం అనుకున్నాం, చెప్పకుండా చేద్దాం అనుకున్నాం. కానీ మా అన్నయ్య అస్సలు ఊరుకోడు అనమాట. ఫస్ట్ వాడిని తీసుకొని హాస్పిటల్ తీసుకుపోదామని ఉరుకుతాడు అనమాట. సో మా ప్లాన్ అంతా బిస్కెట్ అవుతుందని చెప్పి సో అన్నయ్యకి ఒక్కడికి చెప్పినాం.
బిస్కెట్ అవుతుంది.
సో నువ్వు అసలు మధ్యలో రాకు, అప్పుతో మేము ప్రాంక్ చేస్తున్నామని చెప్పిన. సో మా అన్నయ్య ఓకే అన్నాడు. అంటే ఫస్ట్లో వద్దన్నాడు కానీ తర్వాత ఇక ఒప్పించినాం అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి Arya గాడికి, Arya నువ్వు యాక్టింగ్ ఎట్లా చేస్తున్నావు? అమ్మ కాయ కాదు, అమ్మ దెబ్బ తగిలింది అని ఏడవాలి.
జనరల్ గా డిసీజులు వచ్చిపోతారు, we discipline పోయేలా ఉన్నారు.
ఓకేనా? అమ్మ అని ఏడవాలి. ఎట్లా ఏడుస్తావు చెప్పు చెప్పు, ఎట్లా ఏడుస్తావు? ఇగో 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 నీకు ఇప్పుడు దెబ్బ తగులుతుంది ఇక్కడ అవుతుంది, ఓకేనా? నాకు
వాటర్ తెస్తాను.
కుంకుమ కుంకుమ అక్కడ కుంకుమ ఉంది. సో మా అమ్మ దగ్గర కుంకుమ, నా దగ్గర లిప్స్టిక్ అన్నీ కలిపి మేము ఈరోజు చేద్దాం అనుకున్నాం. యాక్చువల్లీ కొంచెం బ్లడ్ ఉంటే ఇంకా బాగా వస్తుండే న్యాచురల్గా. సో ఇక్కడికి వచ్చాక ప్లాన్ కాబట్టి ఇటు
పసుపు ఉంటే పసుపు అయినా పెట్టి.
ఇటు చూడు, ఇటు చూడు Arya, ఇటు చూడు.
అది లేదు రియలిస్టిక్.
అరే కుంకుమ పోసినట్టుంది నిజంగానే.
అలా కళ్ళు మూసుకో.
పసుపు పసుపు తీసుకురా, పసుపు పసుపు తీసుకురా కొంచెం ఆంటీ దగ్గర.
తీసుకొస్తా, కొంచెం స్ప్రే.
ఆంటీ దగ్గర పసుపు తీసుకురా. సో పసుపు దెబ్బ తగిలింది, పసుపు రాసినామని చెప్తాం. సో బేసిక్గా ఇది నమ్మేటట్టు లేదు, మేము కుంకుమ పోసినట్టు ఈజీగా తెలిసిపోతుంది అనమాట.
ఆగు,
సో అది తెలియకుండా
చూడు రియలిస్టిక్గానే ఉంది ఇప్పుడు చూడు.
ఇది చూడ
కొంచెం
కొంచెం ఓకే.
ఆగిడంతా కొంచెం పెట్టు, కింద బ్లడ్ పడ్డట్టు.
ఏ మరీ ఎక్కువ వద్దు, వాళ్ళ అమ్మ నమ్మేస్తుంది,
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
అంటే దొరికిపోతాం, అట్లా దొరుకుతాయి. అయ్యో నువ్వు డ్రెస్ కట్టియకి ఆగు Arya, ఇప్పుడు నువ్వు ఏడవాలి అమ్మా అని. ఎట్లా ఏడుస్తావు?
వాడు అనేసి మాట్లాడుంటే పడతావేంటి నువ్వు?
కొడుతున్నారమ్మా.
ఎట్లా అమ్మా నేడు ఏ నీకు ఇస్తా కానీ అమ్మా నేడు నీకు చాకీ ఇస్తా. డీల్ డీల్ బిక్కీ ఇస్తా. సో నువ్వు ఏడవాలి అమ్మ ముందు, అమ్మా అని ఏడవాలి.
దెబ్బ
ఎట్లా ఏడుస్తావు? అట్లా ఏడవాలి. సో ఇదనమాట. సో ప్లాన్ రెడీ. ఇప్పుడు వెళ్ళి కెమెరా ఫస్ట్ అక్కడ సెట్ చేసేసి, ఒక కెమెరా ఆల్రెడీ పసుపు తెస్తావా?
అట్లే పసుపు కూడా పెడతా. తెస్తా.
సరే తీసుకురా, ఈ లోపు నేను కెమెరా సెట్ చేస్తా.
అయ్యో ఏమైంది? ఎట్లా తాకింది?
ఏమైంది Arya?
ఎట్లా తాకింది?
Arya ఏమైంది?
అప్పో వినయ్, అరే
ఏమైందా? నవ్వు వస్తుంది, నవ్వకండి కానీ.
వినయ్, అప్పో
అప్పు
ఊరుకో ఊరుకో, చెప్పు పో.
అక్క
మస్తు దెబ్బ తాకింది, రక్తం వస్తుంది,
అక్క దెబ్బ తాకింది ఆర్యకి.
రక్తం వస్తుంది.
నువ్వు మనిషా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరి రెస్పాన్సిబిలిటీ?
అయ్యో మస్తు రక్తం వస్తుంది.
ఏమైందన్నా?
పడ్డాడు.
అయ్యో అయ్యో
ఎక్కడ పడ్డాడు?
It's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay.
జరుగు.
చేయి పెట్టి పసుపు పెట్టింది వచ్చింది.
నాగే
ఏమైందన్నా? ఆడ ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడ్డాడంట.
అయ్యో ఇట్లా వలిగింది.
ఇటు గిటు
గిట్రా గిట్రా. అయ్యో ఆగు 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 ఆగు
ఆగక్క ఆగు.
వినయ్ని పిలువు.
అన్నయ్య.
అన్నయ్య
It's okay, it's okay, it's okay, it's okay, it's okay నాన్న, it's okay నాన్న,
అయ్యో
బ్లడ్ వస్తుందంట అంటే నువ్వు
ఇటు ఇటు రావే.
it's okay, it's okay, it's okay. దెబ్బ తగిలింది, కింద పడ్డాడు, దెబ్బ తగిలింది.
వస్తే ఇట్రా. దెబ్బ తాకింది.
వాటర్తో కడిగినావా ఫస్ట్?
కడిగి
నేను అంతా పసుపు పెట్టి తీసుకొచ్చిన.
It's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay నాన్న.
Sir నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే అన్నీ క్లియర్గా చెప్పేస్తాను సార్.
పడ్డాడు.
It's okay, it's okay, it's okay.
కింద పడ్డాడు విన్నాడు.
Baba మామ, it's okay, it's okay నాన్న. ఇగో ఇగో తీసుకో తీసుకో.
పోనీ పోనీ.
ఓ జో ఓ it's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay.
ఇట్లా రాయి అక్క, అనుషక్క రాయి.
నొప్పి వస్తుందా? నొప్పి వస్తుందా?
తగ్గిపోతుంది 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 తగ్గిపోతుంది.
నొప్పి వస్తుందా?
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ? షూటింగా చీటింగా?
It's okay, it's okay, it's okay, it's okay, it's okay,
ఇంకొంచెం పసుపు తేవాలా?
చిన్న అక్కడ కిచెన్ ఉంది కదా, ర్యాక్స్ ఉన్నాయి కదా, కింద డబ్బాలో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంది, తీసుకురాపో.
ఫస్ట్ ఎయిడ్
అదే గుర్తొస్తాను, ఎక్కడో చూసిన ఎక్కడ ఏం కాదు తీసుకురాపో, డెటాల్ పెడదాం పో.
ఏమొద్దు చిన్ను, తగ్గిపోతుంది, వద్దు చిన్ను, వద్దు ఇట్రా. వద్దే, ఓకే.
విను
it's okay, it's okay, it's okay, it's okay.
first aid Kit ఉన్నాక కూడా వద్దంటే ఎక్కడ పడ్డాడు?
తగ్గిపోతుంది తగ్గిపోతుంది. ఆడ ఆడ రాయిలలో అక్కడ స్టార్టింగ్ ఆడికి పోయి ఇద్దరు. It's okay, తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గిపోతుంది.
ఎవరు తగిలిచ్చారు Arya? ఎవరు తగిలిచ్చారు నాన్న? ఎవరు తగిలిచ్చారు? ఎవరు తగిలిచ్చినారు?
ఎవరు ఎవరు?
ఎవరు తగిలిచ్చినారు?
It's okay, it's okay,
ఎవరు తగిలిచ్చినారు?
ఏం బ్లడ్ ఏది? చేతులు చూపి, ఇద్దరు చేతులు చూపి, నీ చేతులు చూపి.
ఎవరు తగిలిచ్చినారు? ఎవరు తగిలిచ్చినారు?
నేను లేను చిన్ను.
బ్లడ్ బ్లడ్ అంటుందా?
ఆహా, పసుపు
మరి వదిలే, పట్ట పట్ట. వాడు ఏమైందో అని గావం ఏమంటారు
it's okay.
ఎవరు తగిలిచ్చారు నాన్న?
ఎవరు తగిలిచ్చిరమ్మా?
అది, వాడు అదవుతున్నాడు.
నువ్వే పడ్డావా?
ఇలా కొట్టేశాడేంట్రా?
మీరు యాక్టింగ్ ఎరగ తీసేస్తుంటే డామినేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మీరు రెచ్చిపోకపోతే ఎలిమినేట్ అయిపోతారు.
లీవ్ it, leave it. వాడికి దెబ్బ ఎంత తాకినా వాడు మర్చిపోతాడు వెంటనే.
It's okay,
మనం పట్టుకుని ఉంటేనే వాడు గుర్తుంటుంది.
ఎవరు తగిలిచ్చినారు?
it's okay, it's okay, it's okay. తగ్గిపోతుంది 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 తగ్గిపోతుంది.
It's okay,
It's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay,
ఇంతగానం అయింది.
రాయి మీద అట్లే పడ్డాడు రా.
ఒకసారి
ఉబ్బుతుంది మాది.
it's okay మా, it's okay.
అయ్యో Rama, ఉబ్బుతుంది.
అరే it's okay, it's okay, it's okay,
ఏ blood కాదు, నేను తీయమంటే తీస్తలేవు.
బ్లడ్ అరే వాడికి నవ్వుతుంటే. It's okay, it's okay, it's okay, it's okay, it's okay,
ఏడుస్తాడు.
పాపం ఏడవకు, అది బ్లడ్ కాదు.
అక్క నిజం అక్క, ఆడ పడ్డాడు
it's okay, it's okay.
Anshu చేతికి అంటలేదు.
ఆడు.
నేను లేను చిన్ను.
రోస్కా పోయింది, రోస్కా పోయింది.
It's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay, it's okay నానా, it's okay,
అయ్యో వాళ్ళు ఇద్దరికి ఇట్లా లేదు ఊరికే వచ్చిన.
it's okay. చిన్న నిజంగా తగిలిందా? చూడు చూడు.
ఆ లిప్స్టిక్ అది.
అరే నీకు ఆస్కార్ రా.
అరే వాడు రెండు సార్లు గిచ్చిన వాడు ఏడుస్తలేడు మళ్ళా.
ఏం చేసినావు మరి?
ఏయ్, నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలు?
గుడ్ జాబ్. నీకు బిక్కీ ఇస్తా, ఓకేనా? వాడు బిక్కీ అడిగాడు.
నాకు బిక్కి ఇస్తావా, చాక్లెట్ ఇస్తావా అంటే
కాదు, నీకు చాకీ ఇస్తా అంటే బిక్కీ ఇస్తా అంటే ఎట్లా ఏడుస్తావు అనగానే అమ్మా అంట.
Anshu చేయి తీస్తలేదు, బ్లడ్ వస్తలేదు, ఏందని ఆలోచించి అటు నాకు కెమెరా కనిపించింది.
అదే మేము ఆప్షన్ లేదు, కెమెరా పెట్టాలి ఇంకా.
ఏమైంది?
అబ్బా కెమెరా
అయిపోయింది, ప్రాంక్ అయిపోయింది.
వినయ్ ఇంకా వాడు పిలుస్తుంటే
Arya done done. High five
బా మిస్ అయ్యాం.
ఇంతమందితో మాటలు పడడానికి సిగ్గా లేదు మీకు? అసలు ఫీలింగ్స్ లేవా?
ప్రాంక్ దొరికిపోయాం యాక్చువల్లీ.
కెచప్ ఉండే కదా ఫ్రిడ్జ్లా,
కెచప్ ఉండే కదా ఫ్రిడ్జ్లో.
అరే అవును కదా,
అది ఉంటుండే ఇంకా లైవ్. ఆడ లిప్స్టిక్
మా దగ్గర ఆప్షన్ లేక యాక్చువల్లీ లిప్స్టిక్ పెట్టినాక మొత్తం తెలిసిపోతుంది, అందుకే పసుపు రాసిన వాడా.
అది కాదు, ఇటు చూడు.
నేను ఇంకా అదే దాంట్లో ఉన్నావా?
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
వాడికి తెలుసు.
ఆర్యమ్మ నువ్వు యాక్టింగ్ ఎంత బాగా చేస్తున్నావో తెలుసారా? నీకు బిక్కి కావాలా?
ఆమె లొల్లి పెడుతుంది, ఎందుకు పిల్లగాని గట్ల దెబ్బలు తాకిస్తా.
కూర్చో.
అయ్యో
అయిపోయింది అన్న, ప్రాంక్ అయిపోయింది.
అరే నువ్వు యాక్టింగ్ బాగా నేనే చేయలే, నా వల్లనే దొరికిపోయాను ఇప్పుడు నేను. ఆర్యగాడు బాగా చేశాడు యాక్చువల్లీ.
దెబ్బ ఇస్తలేదు నా చేతికి, అది ఏమైందో చూద్దామంటే
ఇస్తే ఈజీగా దొరికిపోతాం, అందుకే ఇవ్వద్దని ఫస్టే అనుకున్నాం.
నువ్వేమో ఇంతసేపు అయినా రావు వాడికి దెబ్బ
Arya
వాడికి తెలుసు.
తాకిందంటే.
వాడు ఏడుస్తుండు
ఏ ఒక వాడిని పడుకోబెట్టినా నేను,
నిద్ర ఆడు.
బ్లడ్ వస్తుందా అంటే ఊరికి వచ్చిందా నేను, నువ్వు వస్తలేవు, కోపం వస్తుంది నాకు నీ మీద.
అది కాదు, నేను వచ్చి నా డైలాగ్ తెలుసా, వాడెందుకు ఏడుస్తుండ, అదేదో ఆగంలో అది గుర్తుపట్టలే కానీ వాడెందుకు ఏడుస్తుండాలి అంటే వాళ్ళు నిజంగానే
తీసుకో తెచ్చిన.
నాకు ఫస్ట్ ఎయిడ్ కిట్ నేను ఆడు చూసినట్టు గుర్తు నాకు.
ఏడుస్తుండ కదా.
చూడు అన్నీ ఉన్నాయి ఈడ.
అరే ఇట్లాంటిది ఒకటి కార్లో పెట్టాలి,
చిన్ను నీ వల్లనే బిస్కెట్ అయింది.
నేనేం చేసినా నువ్వే చేతికి ఏం లేకుండా
ఇంట్లో ఉండాలి, కార్లో ఉండాలి.
అసలు ఎవ్వరి చేతిలోకి బ్లడ్ లేదు, బ్లడ్ వస్తుంది అంటారు. వాడి బ్లడ్ ఏమో చూడనిస్తలేదు.
అవును ఇప్పుడు కాదు, రియల్గా పసుపు అంటించిన తర్వాత హ్యాండ్స్కి ఎందుకు అంటుతుంది బ్లడ్?
ఉంటుంది.
అంటుతుంది.
అంటుతుంది కొంచెం అన్న ఇట్లా పట్టుకుంటే చేతికి అంటుందా బ్లడ్.
అవునా?
అండ్ ఇంకొకటి
నేను మంచిగా చెప్పిన కుంకుమదేవే కుంకుమదేవే అని.
కుంకుమ నీళ్ళు కలిపినా అయిపోవు,
నేను సేమ్ చెప్తే ఇన్లే.
కెచప్ చేసినా అయిపోవు. నేను నమ్మేదాన్ని.
అసలు అసలు నిన్ను ఫస్ట్ నిన్నే అడిగి నిన్ను నీతోనే చెప్పించుకోవాల్సింది మేము. Shit, wrong mistake. Okay
ఎవరు ఇస్తలేదు, నా కోపం.
ఎందుకంటే వినయ్ లొల్లి పెడతాడని ముందే వినయ్ చెప్పిన.
లేకపోతే అరుస్తుంది. బేసిక్గా నువ్వంటే ఇప్పుడు సేమ్ నీకు ఇవ్వకుండా ఎవరో ఒకరు లాక్కొని ఏదో చేసు అనేక ఛాన్స్ ఉంటే తీసుకొని ఉరుకుతాడు ఫస్ట్, అందుకనే చెప్పాల్సి వచ్చింది అన్నయ్యకి.
ఇక చాలు యాక్టింగ్ మస్తు చేసి.
నువ్వు అంత సేపు లోపల ఏం చేసినావు వినయ్?
సో మా
వాడు లేచి చూస్తుండు, పడుకోలే.
ప్లాన్ ఫ్లాప్ అయింది.
మా ప్రాంక్ వీడియో ఫ్లాప్ అయింది అనమాట యాక్చువల్లీ నా వల్లే అంట.
వీళ్ళు కెచప్ అన్న కుంకుమ వాటర్ అన్న వాడతారు కానీ లిప్స్టిక్ వాడుతున్నారు బ్లడ్ అని ఎవడు నమ్ముతాడు?
మా దగ్గర ఉంది.
మాకు యాక్చువల్లీ కెచ్చప్ అస్సలు గుర్తుకు లేదు, లేదంటే అదే పోసేటోళ్ళం.
నాకు అసలు జర రివైండ్ చేసుకొని మళ్ళీ బ్లడ్ లేదు ఇట్లా పట్టుకొని ఉన్నది ఏందా అని అటు ఇటు
అది కాదు, నువ్వు బ్లడ్ లేదనగా అది ఇక్కడ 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 ఇక్కడ
అది చూపిస్తలేదు, చేయిస్తలేదు.
సో ప్రాంక్ కాస్త ఫ్లాప్ అయిందనమాట.
అది కాదు, బెస్ట్ అవార్డు అయితే ఇడికే. ఇప్పటికి
ఏమన్నా ఏడుస్తున్నా ఆర్యగా, నీకు గుడ్ జాబ్ రా, నీకు బిక్కి ఇస్తా, ఓకేనా?
కంటిన్యూస్ ఏడుస్తున్నాడు.
డీల్, మనం డీల్లో మాట్లాడుకుంది ఇస్తా, ఓకేనా?
చేయి అందులో ఉంది ఇప్పుడు.
ఏడు కవర్లో వావ్, ఆగురా, నీకు బిక్కి ఇస్తా.
ఆ కవర్లో ఉంది. ఒక టిష్యూ తీసాను, టిష్యూతో
నేను మంచిగా వచ్చిండు దెబ్బ తాకించుకొని పోతాడా ఇప్పుడు అని అనుకున్నా తెలుసా మీ మనసులో.
నాకు.
అరే వాడు ప్రౌడ్ ఫీలింగ్ చూడు.
ఆ టిష్యూ
జీవించేసిన. అరే నీకు ఆస్కార్ ఇవ్వాలిరా.
సో గైస్, ప్రాంక్ కాస్త ఫ్లాప్
చూడే.
ఎందుకు మమ్మీ వేసిన మమ్మీ?
అయిందనమాట. సో నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా ప్లాన్ చేస్తా నేను.
ఎందుకు వేసింది?
యాక్చువల్లీ బేసిక్గా నాకు ప్రాంక్స్ అంటేనే నవ్వు వస్తుంది, ఇప్పుడు నవ్వేసా. సో నెక్స్ట్ టైం చాలా సీరియస్గా గట్టిగా ప్లాన్ చేస్తా.
పగడ్బందీగా ప్లాన్.
ఈసారి అప్పు మా అన్నయ్య అసలు ఎవ్వరికి చెప్పకుండా ప్లాన్ చేస్తా, అది మాత్రం పక్కా. వీళ్ళతో చెప్తే ఎవరు యాక్టింగ్ చేస్తలేరు, అట్లా చెప్పకుండానే రియల్గా అట్లా యాక్టింగ్ చేపిస్తా నెక్స్ట్ టైం. సో ఈరోజు వ్లాగ్ ఎట్లా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.